ఉద్యమకారుడు, రచయిత, కవి, మహామేధావి డాక్టర్ కత్తి పద్మారావుపై మరగుజ్జులు చేసే విమర్శలకు జవాబుగా నా కవిత. వాస్తవానికి వాళ్ళని పట్టించుకోకూడదు, కానీ సమాధానం కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం మన ఉంది కాబట్టి పద్మారావు గారికి మద్దతుగా నా కవిత. శీర్షిక ఉద్యమాల దిక్సూచి. అతని అడుగులో మనువాదం తగలబడింది. అతను గలమెత్తితే శ్లోకాలు మొత్తం పారిపోయాయి. హిందూ సముద్రం మొత్తం మోకరిల్లింది. శత్రువులకు సింహస్వప్నంలా రణరంగంలో కాలు రువ్విన ధీరుడు. చిర్రా చిటకన పొల్లతో, డప్పుల దరువులతో పల్లెల్లో ధైర్యం కాగడా వెలిగించి నీలి జెండా పొగరులో గుండెల్ని చూపుడు వేలుతో మన్నించిన మహోజ్వల కెరటం అతను. నాలుగు పడగల హైందవ నాగరాజు విషకోరలను అంబేద్కర్ అక్షరాలతో పీకి పారేసిన పోరాట యోధులకే యోధుడతను. మాటలతో డైనమేట్ల పేల్చగలిగిన పెరియర్ అతను. వెయ్యేనుగుల బలం అతను చూపు. దళిత ఉద్యమాలకే దిక్సూచి అతను. ఒక కాలానికి ఉద్యమకారుడుగా, ఒక చరిత్రకు చరిత్రకారుడుగా, ఒక సమయంలో మహావక్తగా, ఒక క్షణాన తన గుండెలను బుల్లెట్ తోటాలకు ఎదురొడ్డి నిలబడిన ధీరుడుగా, ఒక మాటగా, ఒక పాటగా, ఒక కవితగా, ఒక సమయస్ఫూర్తి ప్రదాతలాగా, బహుగ్రంథకర్తగా, అనేక కోడలలో రోడ్డు రాస్తాగా, చూరునీళ్లకు తల్లి కడుపు పొత్తిళ్ల నొప్పులకు ఒక తల్లిలా, ఒక తండ్రిలా ప్రతి పల్లెను గూడెంను తన గుండెల్లో పెట్టుకొని కాపాడిన దళిత వైతాళిక యోధుడు అతను. పీడితుల పిడికిలి, మట్టికాళ్ల ఉక్కు స్వరం, దేశ తెలుగు నేలలో నేలంతా పరుచుకున్న నల్లని ఉద్యమ పిడుబాకు గండ్రగొడ్డలి మహాకవి, వక్త, ఉద్యమకారుడు కత్తి పద్మారావుకు మద్దతుగా.